హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసే యేసయ్య నామమున మీ అందరికీ మరొకసారి దేవుని నామాన్ని బట్టి దేవుని దీవెనలు, దేవుని కృప మనందరికీ కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వల్ల అనేక సార్లు అనేక మంది విశ్వాసులు ఏ రీతిగా ఉంటారు అంటే, ఏదైనా సరే మీ జీవితంలో దేవుని చిత్తం జరిగించండి అని ఎవరైనా చెబితే అనేక సార్లు దేవుని బిడ్డలు ఏ రీతిగా ఉంటారంటే, అమ్మో దేవుని చిత్తం చేయాలంటే చాలా కష్టం అన్నట్లుగా చెప్తూ ఉంటారు ప్రేమ. ఎందుకు దేవుని చిత్తం చేయాలంటే అంత కష్టం అంటే, దేవుడు ఈ రీతిగా ఉండమంటాడు, లేకపోతే దేవుని చిత్తం ఈ రీతిగా ఉంటుంది. కాబట్టి అనేక మంది దేవుని చిత్తానుసారంగా ఆ దేవుని చిత్తాన్ని తెలుసుకొని ఆ రీతిగా ప్రవర్తించడానికి చాలామంది నిజంగా ఇష్టపడరు ప్రేమైన వారు. ఎందుకంటే మాకు బాగా ఒకటి ఇష్టం, అయితే అది దేవుని చిత్తం కాకపోతే అనే మాట చెప్తూ ఉంటారు. అది మనం చేయలేము అన్నట్లుగా చాలామంది దాటి వేస్తూ ఉంటారు ప్రేమైన వారు. అయితే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే నిజంగా గెత్సెమనే తోట దగ్గర యేసు ప్రభు చేయబడిన ఒక ప్రార్థన మనకు తెలుసు ప్రేమైన వారు. ఏంటి అంటే దేవుడు చేసిన ఒక ప్రార్థన ఏమనంటే, ప్రభువా సాధ్యమైతే ఈ గిన్నెను నా ఇద్దరి నుండి తొలగించుము అని ప్రార్థన చేసినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వారు. నిజంగా ఎందుకు దేవుడు ఆ ప్రార్థన చేశాడు అంటే, తన ముందు ఉన్న భయంకరమైన సిలువ మరణాన్ని చాలా కష్టంగా ఉంటుంది, చాలా ఎంత భయంకరంగా ఉంటుంది అంటే మనకందరికీ తెలుసు ప్రేమైన వారు. ఒకవేళ కొరడాలతో కొట్టబడడం, ఉమ్మి వేయించుకోవడం, మూడు మేకల మధ్య వేలాడబడడం, నిజంగా అంత భయంకరమైన పరిస్థితి. అది దేవుని చిత్తం. ఎందుకంటే దేవుడు ఆ ఉద్దేశంతో యేసుప్రభుని లోకానికి పంపించు. కాబట్టి దేవుడు యేసుప్రభు అన్నాడు, అయ్యా సాధ్యమైతే ఈ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించు అని అన్నాడు ప్రేమైన వారు. ఎందుకంటే ఒక్కసారిగా అది కనపడినప్పుడు, సిలువ మరణం చూసినప్పుడు సాధారణంగా భయం అనేటట్టుగా కనబడుతుంది అని మాత్రమే చెప్పడం ప్రారంభించారు. హల్లెలూయా. అంటే ఎట్లా ఉంటుంది దేవుని చిత్తం అంటే, కళ్ళకు చూసేదానికి అంత భయంకరంగా ఉండడం ఉంటుంది. ఎందుకంటే దేవుడు దాన్ని భరించలేక కాదు ప్రేమైన వాళ్ళు. అంటే దేవుని చిత్తం ఎంత కఠినంగా కనపడుతుంది కళ్ళకు అంటే అంత భయంకరంగా కనపడుతుంది. కాబట్టి యేసు ప్రభు కూడా అది ప్రార్థన చేశాడు కదా. కాదు ప్రేమైన వాళ్ళ, దేవుని చిత్తం అట్లా కళ్ళకు కనపడితే ఎవరైనా ఈ ప్రార్థన చేస్తారు, అయ్యా అది నాకు వద్దులే ప్రభువా అని. అది నిజంగా నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత యేసు ప్రభు చేసిన ప్రార్థన ఏంటి అంటే, అక్కడ రాయబడిన మాట, అయినను నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థన చేసినట్లుగా మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. అంటే నిజంగా అంత భయంకరమైన మరణాన్ని చూసినప్పుడు భయపడ్డాడే యేసు ప్రభు. తిరిగి మరి ఎందుకు ఆ ప్రార్థన చేశాడు? ఏమని? నీ చిత్తమే సిద్ధించుగాక. ఆ తర్వాత ఏం జరిగింది ప్రేమైన వలన? దేవుని చిత్తము ప్రకారము యేసు ప్రభు సెలవులో మరణించాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, మాను మీద వేలాడబడ్డాడు. ఆ తర్వాత మృత్యుని జయించి తిరిగి లేచాడు. హల్లెలూయా. మరి ఎక్కడైనా ఆ దేవుని చిత్తంలోంచి యేసు ప్రభు మధ్యలోంచి పారిపోయినట్లుగా ఎక్కడైనా ఉందా? లేదు ప్రేమైన వారు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే, అనేక సార్లు దేవుని చిత్తం మన కళ్ళకు చాలా ఇబ్బందికరంగా కనపడతా ఉంటుంది. అందుకు మనం ఏమంటామంటే దేవుని చిత్తం వద్దులేండి అని అనుకుంటుంటాం ప్రేమైన వారు. నిజంగా యేసు ప్రభు ఎందుకు ఈ ప్రార్థన చేసిన తర్వాత ఈ ప్రార్థన చేశాడంటే మనలాంటి వారు విశ్వాసంలో బలపడడానికి మాత్రమే ప్రేమైన వారు. అంటే చూసినప్పుడు దాని భయంకరత ఎట్లా ఉంటుంది అంటే అతి భీకరంగా ఉంటుంది. అయితే నాకు అనిపిస్తుంది, ఆ ప్రార్థన చేసిన తర్వాత యేసు ప్రభు నీ చిత్తమే సిద్ధించుగాక అంటే దేవుడు దాన్ని అలో చేశాడు. యేసు ప్రభు ఎక్కడన్నా పారిపోయాడు అంటే లేదు ప్రేమ. మన జీవితాల్లో కూడా దేవుని చిత్తం ఒకవేళ మనం జరిగించడానికి ఇబ్బందికరంగా ఉంటే మనం వదిలే అనుకోవడం కాదు, అయ్యా నీ చిత్తమే సిద్ధించుగాక అంటే దేవుడు దాని నుంచి విజయం ఇచ్చి ఆ తర్వాత ఉన్నతమైన ఆశీర్వాదాలు మన జీవితాల్లో ఇవ్వాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రేమైన వారు, అనేక సార్లు దేవుని చిత్తం నిజంగా చేయడానికి అనేక మంది భయపడుతుంటారు. ఎందుకంటే అది కష్టం అవుతుంది. అవును ప్రేమైన వారు, కష్టమయ్యేది ఎప్పుడు దేవుడు మనకు పెట్టాడు. అయ్యా నీ చిత్తమే సిద్ధించుగాక అంటే యేసు ప్రభు అంత సిలువ మరణాన్ని బయటికి వస్తే మన ముందుంటున్న ప్రతి శోధన, లేకపోతే మనకి ఇబ్బందికరంగా ఉన్న ప్రతిదీ కూడా దేవుడే తొలగించి ఆయన చిత్తం మన జీవితంలో జరిగించి తద్వారా దేవుని ఆశీర్వాదం మనకి ఇవ్వాలని దేవుడు ఆశపడుతుండగా, ఎవరైనా సరే ఈ కార్యక్రమం చూస్తున్న బిడ్డలు మరి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నారేమో నాకు తెలియదు. అది ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. ప్రభా నా జీవితంలో నీ చిత్తమే సిద్ధించుగాక. హల్లెలూయా. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభు, జీవంగల నాయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకే వందనాలు నాయన. నీ ప్రేమను బట్టి కృపను బట్టి వందనాలు. అనేక సార్లు అనేక సార్లు అయా నీ చిత్తంలో ఉన్న వాటిని చూసి మేము భయపడి మేమెక్కడ దేవుని చిత్తం నెరవేరుస్తాము అనే భయము కలిగి ఉంటాం ప్రభు. అయితే తండ్రి, బైబిల్లో రాయబడిన అయా తండ్రి గెత్సెమనే తోటలో యేసు ప్రభు కూడా తన ముందున్న వాటిని చూసి భయపడినట్లుగా ఉంటుంది. కానీ ప్రభు ఆ తర్వాత ఈ చిత్తమే జరుగునుగాక అంటే వాటన్నిటిలో మీరు విజయం ఇచ్చి నీ బిడ్డను హెచ్చించినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. అదే రీతిగా మా జీవితాల్లో కూడా అటు అద్భుతాలు చేయాలని నీ నామాన్ని మీరు మహిమపరచుకోవాలని ఆశపడుతుండగా ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ ప్రతి బిడ్డ ప్రతి బిడ్డ నాయన వారి జీవితంలో దేవుని చిత్తమే జరిగించుదురుగాక, జరిగించుదురుగాక. మహిమ కలిగిన కార్యాలు జరిగించి కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాన్ని పేరు పేరును ఆశీర్వదించండి. ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు. అయ్యా పదోన్నతి కోసం చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు. గర్భఫలములు దీవెన, ఏ ఆశ, ఆర్థిక పరమైన ప్రతి అద్భుతం, సొంత గృహము, కారు, అయ్యా తండ్రి సేవలు ఇంకా బలముగా వాడబడాలని ఆశపడుతున్నారు. ప్రార్థనలో అధికంగా గడపాలి మేమని ఆశపడుతూ ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డల మీదకి నీ ఆత్మను పంపించి గంటల తరబడి ప్రార్థించుకోవచ్చు.
మహిమ పొందమని సమృద్ధిగా పరిశుద్ధాత్మ దేవుడు 9 కృపావరాలతో బిడ్డను నింపి బలముగా నీ సేవలో వాడుకున్నాడు. ప్రతి బిడ్డ నీ చిత్తమే జరుగునుగాక నా జీవితంలో అని చెప్పి బిడ్డలుగా మార్చి మీరే మహిమ పొందు. సమస్త మహిమ నీకే చెల్లిస్తాం. కార్యక్రమం చూసిన బిడ్డను మీరు సమృద్ధిగా దీవించబోతున్నందుకు బట్టి అనేక సాక్ష్యాలు వెంట కృప చూపించి సాక్షులుగా నిజంగా కామెంట్ బాక్స్లో సాక్ష్యాలు టైప్ చేయలేకుండా మీరు అద్భుతాలు చేసి మహిమ పొందమని తోడుగా ఉన్నారు. నీ పరిచయం మీరున్నారు నిరూపిస్తూ అద్భుతాలు చేసి మహిమ పొందాం. సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసయ్య నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.